Hi, hello, welcome back to our channel. Okay, అందరికీ హ్యాపీ ugadi.
Happy ugadi.
మేము టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాం. మీకు ఆల్రెడీ మేము చెప్పే ఉన్నాం, మాకు కొంచెం టెంపుల్స్ అంటే ఇంట్రెస్ట్ ఉంది. సో ఇప్పుడు కూడా టెంపుల్కి వెళ్దామని అయితే రెడీ అయిపోయినాం. యాజ్ యూజువల్ మార్నింగ్ పోదాం అనుకున్నాం, కానీ సేమ్ ఎండలు కొడుతున్నాయని భయానికి మాత్రం ఆగిపోయినాం. అండ్ ఇవాళ మేము కాటన్ శారీస్ కట్టుకున్నాం ఇద్దరం. ఇవి యాక్చువల్గా మావి కాదు, మా మమ్మీ వాళ్ళే అన్నట్టు ఇక్కడ తీసుకొచ్చుకున్నాము, ఎప్పుడైనా యూజ్ చేద్దామని చెప్పేసి. సో ఇప్పుడు అంటే మేము కుర్తీస్ వేసుకుందామని చెప్పేసి అనుకున్నాం ఫస్ట్ అయితే, కాకపోతే అవి ఇంకా స్టిచ్చింగ్ అవ్వలేదంట, ఆంటీ కూడా రాలేదు మనకి.
పండగ కాబట్టి తను ఉందా అని చెప్పేసింది. సో మేము టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము, అందుకని శారీస్ అన్న కట్టుకుందాం అనేసి శారీస్ కట్టుకున్నాం గాయస్.
శారీస్ అంటే కొంచెం ఓకే డీసెంట్గానే ఉన్నాయి అనుకుంటున్నాం. ఓకే చూద్దాం. ఓకే ఓకే ఇప్పుడైతే రెడీ అయిపోదాం, ఇంకా సేపట్లో స్టార్ట్ అవ్వాలి మనం.
మీరు బ్లాగ్ లో చూడండి మొత్తం.
తొందరగా వెళ్ళేసి తొందరగా వద్దాం. యాక్చువల్గా ఈరోజు టెంపుల్ ఒక ప్లాన్ అయితే అనుకున్నాం, సో అది ఎంతవరకు అవుతుంది అని చెప్పేసి చూడాలి. ఓకే రెడీ అయిపోదాం. ఓకే చిన్ని వచ్చేసి సన్ స్క్రీన్ ఆక్వాలాజికల్ యూజ్ చేస్తుంది. అంటే చిన్ని యూజ్ చేసేది వేరు, నేను యూజ్ చేసేది వేరు.
విటమిన్ సి
అంటే నేను అంతకుముందే ఒక బ్లాగ్లో చెప్పిన ఏంటంటే మనకి స్కిన్ని బట్టి, మన స్కిన్ టెక్స్చర్ని బట్టి, అంటే స్కిన్ కేర్ బ్లాగ్లో దాంట్లో ఒక్కొక్కరి స్కిన్ టైప్ ఒక్కొక్కరిలాగా ఉంటుంది.
స్కిన్ కేర్లో.
నాదేమో ఆయిలీ స్కిన్, చిన్నదేమో నార్మల్ స్కిన్ అంటారు. నాది కొంచెం ఆయిలీ టు సెన్సిటివ్ స్కిన్ అన్నట్టు, చిన్నదేమో నార్మల్ స్కిన్. సో తన స్కిన్కి తగ్గట్టు ఇది ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి ఆక్వాలాజిక్ అది ఆర్డర్ పెట్టినాం అన్నట్టు. అంతకుముందు వేరే యూజ్ చేసింది, ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇది యూజ్ చేస్తుంది. ఎందుకంటే ఇక కొంచెం ఇది వైటమిన్ సి అండ్ పపాయాతో ప్రిపేర్ చేసేది, ఇది బాగుంటుంది యాక్చువల్గా. కాకపోతే ఈ ఆక్వాలాజికా అండ్ డెర్మాది ఒకటి ఇంకో సన్ స్క్రీన్ ఉంటుంది, అది మన ఆయిలీ స్కిన్కి అంత సెట్ కాదు. ఇవి నార్మల్ స్కిన్కి కొంచెం పనిచేస్తుంది. అండ్ నేను యూజ్ చేసేది UV help, oily to sensitive skin. కొంతమందికి అంటే నాది సెన్సిటివ్ స్కిన్ అన్నట్టు దేనికైనా కూడా తొందరగా రియాక్ట్ అవుతుంది. సో దానికి తగ్గట్టుగానే నేను ఆయిలీ ఫ్రీ, ఇక్కడ ఆయిల్ ఫ్రీ ఇది ఉంటుంది చూడండి కనిపిస్తుంది, ఆయిలీ ఫ్రీ సన్ స్క్రీన్ use చేస్తున్నాను. ఓకే ఇవి మేము యూజ్ చేసే సన్ స్క్రీన్స్.
అవును, మేము టెంపుల్ కని చెప్పాము, ఎక్కడికని చెప్పలేదు కదా. మేము ఎక్కడికి వెళ్తున్నాం అంటే బంజారా హిల్స్ లో ఉన్న జగన్నాథ టెంపుల్కి వెళ్తున్నాం.
జగన్నాథ టెంపుల్ అందరికీ ఐడియానే ఉంటుంది.
ఐడియానే ఉంటుంది.
మేము వచ్చినప్పటి నుంచి అనుకుంటున్నాం ఒక్కసారి ఈ టెంపుల్ని విజిట్ చేయాలని చెప్పేసి, కానీ కుదరట్లేదు. ఈసారి ఎలా అయినా వెళ్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయినాం అన్నట్టు. ఇప్పుడైతే జగన్నాథ టెంపుల్కి వెళ్తున్నాం. చాలా బాగుంటుంది టెంపుల్. మేము ఏదైనా ఎక్స్ప్లోర్ చేస్తున్నామంటే అది ఖచ్చితంగా మీతో అయితే షేర్ చేసుకుంటాము. సో మీరు ఎప్పుడైనా ఇక్కడికి వచ్చినప్పుడు ఒకసారి టైం చూసుకుని ఒక టెంపుల్ అయితే విజిట్ చేయండి, చాలా బాగుంటది. ఎక్కువ ఏం రెడీ అవ్వట్లేదు, ఇవంతా రెడీ అయ్యి ఇంట్రెస్ట్ కూడా లేదు. యాక్చువల్గా మేము రెడీ అంటే మేకప్ ప్రోడక్ట్స్ వాడమని అనుకోవచ్చు, మేబీ మేము యూజ్ చేస్తాం, కాకపోతే సిచ్యువేషన్ని బట్టి యూజ్ చేస్తాం అన్నట్టు, అన్నిటికీ అవసరం లేదని మా ఒపీనియన్.
ఇప్పుడు
ఎందుకంటే ఊరికూరికనే పెట్టేసి స్కిన్ని పాడు చేసుకునే కంటే మనకు అవసరం ఉన్నప్పుడు మాత్రమే ఆ ప్రోడక్ట్స్ వాడితే బెటర్ కదా అని చెప్పేసి మా ఒపీనియన్. అంటే రెగ్యులర్గా పెట్టుకునే అవసరం లేదు, ఏదన్నా కూడా Maximum మనం మేకప్ వేసుకోవాలనుకుంటే కనుక ఫస్ట్ మనం ప్రిఫరెన్స్ చేయాల్సింది skin care. Skin care correct ఉంటేనే మనం ఏ ప్రోడక్ట్ యూజ్ చేసినా కూడా కొంచెం బాగా కనిపిస్తుంది ఫేస్ మీద. అంతేగాని స్కిన్ కేర్ లేకుండా డైరెక్ట్గా ఏదైనా అకేషన్ వచ్చేసింది మనం రెడీ అయిపోదాం అనుకుంటే కనుక ఖచ్చితంగా మనకు అక్కడ కొంచెం అగ్లీగానే కనిపిస్తాము. నా ఒపీనియన్ అయితే అదే, డ్యామేజ్ అవుతుంది.
అగ్లీగానే కనిపిస్తాం. ఇంకొకటి ఏంటంటే స్కిన్ కూడా డ్యామేజ్ అవుతుంది.
స్కిన్ కేర్ అనేది మనం రెగ్యులర్ గా ఫాలో అయిపోవాలి. మనం మేకప్ అనేది ఏంటంటే మంచి అకేషన్ ఉన్నప్పుడు మనకి అవసరం అనుకున్నప్పుడు మాత్రమే పెట్టేసుకుంటే అయిపోతుంది. అండ్ మేము ఇప్పటికీ మేకప్ యూజ్ చేయగా ఎప్పుడో 7 to 8 months అవుతుంది అనుకుంటా. ఇంతవరకు మళ్ళీ ఫౌండేషన్ పెట్టలేదు. ఫౌండేషన్ పెట్టే ఛాన్స్ అయితే రాలేదు. మళ్ళీ ఎప్పుడు పెడతామో తెలియదు. పెట్టేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాం మేము ఏ ఫౌండేషన్ యూజ్ చేస్తున్నామో అండ్ ఏమేమి ప్రోడక్ట్స్ వాడతామని చెప్పేసి ఖచ్చితంగా చూపిస్తాము. ఇంతవరకు అయితే పెట్టలేదు. పెడితే ఈ పాటికి ఎప్పుడో వ్లాగ్ వచ్చేది. సో పెట్టలేదు, అంత అవసరం పడలేదు అనిపించింది. మళ్ళీ ఎప్పుడైనా యూజ్ చేసేటప్పుడు చెప్తాం.
సో గాయస్, ఈరోజు ఉగాది కాబట్టి మీరు ఏమేమి చేసుకున్నారు వంటలు, పిండి వంటలు ఏంటి స్పెషల్ అన్న కమెంట్ చేయండి.
ఇంట్లో అంటే చేసుకుంటారు కదా బూరెలు లేకపోతే స్వీట్స్ అయినా కూడా, మాకు ఆ ఛాన్స్ లేదు. అందుకే మంచిగా టెంపుల్కి అయితే వెళ్ళిపోదాము అని చెప్పేసి అనిపించింది. సో ఓకే, ఇప్పుడైతే రెడీ అవుతూ మాట్లాడదామండి. నేను మాట్లాడుకుంటుంటే మాట్లాడుతూనే ఉంటా. ఓకే, ఇప్పుడు కాంపాక్ట్ అంటే పౌడర్ అయిపోయింది కదా. మేము పౌడర్ మరి అది కాంపాక్ట్ పౌడర్ ఏం యూజ్ చేయట్లేదు, జస్ట్ నార్మల్ లూజ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ లూజ్ పౌడర్ యూజ్ చేస్తాం. సో దాని తర్వాత ఏంటంటే ఫౌండేషన్ అదంతా ఏం వాడట్లేదు, కన్సీలర్ కూడా వాడట్లేదు, ఎందుకంటే మాకు అంత డార్క్ సర్కిల్స్ అయితే లేవు. హైలైటర్ వాడుతున్నాం, ఇల్యూమినేటర్. ఇది యాక్చువల్గా కనిపిస్తుంది, ఐకానిక్ పుష్ చూపిద్దాం అనే లోపు ఇలా అవుతుందండి. No animal ingredients, no animal testing and paraben free మనం ఇది హైలైటర్ యూజ్ చేస్తున్నాము. మేము హైలైటర్ అంతకుముందు ఎప్పుడు యూజ్ చేయలేదు. ఒక చిన్న స్ట్రోబ్ క్రీమ్ ఉంటుంది, యూజ్ చేసినాము. ఈ ఇల్యూమినేటర్ లాంటిది అయితే ఇంతవరకు ఎప్పుడు ట్రై చేయలేదు, ఇప్పుడు ట్రై చేయాలి. ఇది ఆర్డర్ పెట్టి 1 వీక్ అవుతుంది, ఇంతవరకు ఎప్పుడు యూజ్ చేయాలి, ఇప్పుడు యూజ్ చేద్దాం.
ఇప్పుడు యూజ్ చేద్దాం.
మా ఒపీనియన్ ఏంటంటే skin care okay, better. Skin care maximum మన స్కిన్ని హెల్తీగా ఉంచుతుంది. సో అది మనం ఏ ప్రోడక్ట్ వాడకపోయినా కూడా ఆటోమేటిక్గా అదే మంచి గ్లో చూపిస్తుంది. మరి స్కిన్ కేర్ రొటీన్ని ఫాలో అవుతూ ఉంటే కనుక ఇలాంటి టైంలో ఏంటంటే కొంచెం మన ఫేస్ ఫీచర్స్ అనేవి మంచిగా ఎలివేట్ కావాలంటే కనుక ఇలాంటి కొన్ని ట్రై చేస్తే బాగుంటుందని మా ఒపీనియన్. మేము ఇప్పుడిప్పుడే ఇవి అన్ని ట్రై చేస్తున్నాం అన్నట్టు. ఇది చెప్పాం కదా, మేము అన్ని ఆఫర్లో ఉన్నప్పుడు ట్రై చేస్తాం. మేకప్ అనేది అంత ఏంటి
వెళ్ళిపోదాము అందంగా కనపడడానికండి మా దృష్టిలో,
అంటే మన ఫేస్ ఫీచర్స్ మంచిగా ఎలివేట్ కావాలంటే కనుక ఖచ్చితంగా యూజ్ చేయొచ్చు, దాంట్లో తప్పేం లేదండి. మేకప్ యూజ్ చేయడం ఏంటంటే మనం మంచిగా కనిపించాలంటే ఇలాంటి కొన్ని కొన్ని ట్రై చేస్తే బాగుంటుందని అనుకుంటున్నా. ఓకే, ఇది చాలా తక్కువ తీసుకుంటున్నా చూడండి. ఇది కొంచెం సీరం లాగా వస్తుంది. ఇది ఒకవేళ మంచిగా వర్క్ చేస్తే కనుక మేము ఇంకోటి కూడా ఆర్డర్ పెట్టుకుంటాము. కొంచెం తీసుకున్నాను, చూద్దాం. ఓన్లీ ఫింగర్స్తోనే చేస్తా. ఇది నేను బ్లెండర్ కూడా ఉందా ఎక్కడ పెట్టినా ఏమో. ఓకే, ప్రజెంట్ అయితే హ్యాండ్తోనే చేద్దాం అనుకుంటున్నా.
లేకుంటే
హైలైటర్స్ అంటే ఏంటి, మనము ఫేస్లో కొన్ని హైలైట్ ఉంటాయి అన్నట్టు. ఈ ఈ ఏరియా, ఈ నోస్ ఏరియా అండ్ ఇక్కడ ఐబ్రో మీద. సో ఈ ఏరియాస్ అనేవి హైలైట్ అవుతూ ఉంటాయి.
ఇంకా రెడీ అవడానికి ఒక రీజన్ ఉంది ఇప్పుడు ప్రజెంట్. సో అదేంటిది అనేది తర్వాత చెప్తాము. ఒకవేళ కొంచెం ఏంటి ఇప్పుడు నేను ఎల్లో తింటున్నది వాడితే కనుక నాకు కొంచెం అది ఆకుడుగా కనిపిస్తుంది, ఇది సపరేట్గా కనిపిస్తుంది నా స్కిన్కి సపరేట్గా, స్కిన్కి సపరేట్గా కనిపిస్తుంది.
యాక్చువల్గా ఇది నాకు ఏంటి
సో కొంచెం మన స్కిన్కి తగ్గట్టు తీసుకోండి. గైస్ వర్క్ చేస్తుంది చాలా బాగా.
యాక్చువల్గా బ్లెండ్ చేసుకోవాలి, కాకపోతే మాకు చేతితో అలవాటు అయిపోయింది గాయస్.
హ్యాండ్ అంటే ఏంటంటే కరెక్ట్గా మనము క్లియర్గా కాంపాక్ట్ చేసుకుంటామని హ్యాండ్ ట్రై చేస్తున్నాము. ఎస్, మీరు అబ్జర్వ్ చేస్తుంటే కనుక నాకు ఈ చీక్స్ దగ్గర మనకి ఇక్కడ హైలైట్ అవుతుంది, చూస్తున్నారు కదా. ఓకే గైస్, వర్క్ చేస్తుంది ఇది.
ఏంటంటే గైస్ బయట బాగా వేడవుతుంది, అందుకే ఈవినింగ్ ప్రోగ్రాంలు అన్నీ అయిందా.
మీరు కూడా ఏదైనా ప్రోగ్రామ్ చేసుకుంటే కనుక కొంచెం ఈవినింగ్సే ట్రై చేయండి. ఎందుకంటే మరి ఎండకెళ్ళి వీక్ అవ్వడం ఎందుకు అనవసరంగా. కంపల్సరీ వెళ్ళాలంటేనే వెళ్ళండి బయటికి, లేకపోతే అంతే.
ఎమర్జెన్సీ అయితే తప్ప వెళ్ళకండి. మీకు ఆల్రెడీ చూపెట్టినాం కానీ నా బ్లాగ్ ఇంకా రాలేదనుకుంటా కదా.
ఇదే ముందు వస్తుంది వ్లాగ్.
సో అవును, ఆల్రెడీ బ్లాగ్స్ తీసి పెట్టుకున్నాం గాయస్. కాకపోతే ఏంటంటే ఈ ఛాలెంజ్ చేస్తున్నాం కాబట్టి కొంచెం అటు ఇటుగా అవుతుంది ఎడిట్ చేయడానికి. డార్క్ కలర్కి వెళ్ళిపోదాం,
ఓకే గాయ్స్, నేను కొంచెం సింపుల్గా తీసుకోవాలనుకుంటున్నా. ఈ బ్రౌన్ లిప్స్టిక్ ట్రై చేస్తున్నా. నాకు ఎక్కువ సెట్ ఏంటి అంటే బ్రౌన్స్, రెడ్, ఇంకా మెజెంటా కలర్స్ ఉంటాయి కదా, ఇవి కొంచెం థిక్ షేడ్స్, అంటే డార్క్ షేడ్స్ అనేవి నాకు సెట్ అవుతాయి అన్నట్టు.
డార్క్ షేడ్స్.
సో ఇప్పుడు బ్రౌన్ కలర్ పెట్టుకుందాం. యాక్చువల్గా ఈ ఎలిమినేటర్ ఏదైతే ఉందో, హైలైటర్ ఏదైతే ఉందో, అది చాలా బాగా వర్క్ చేస్తుంది అనిపిస్తుంది ఫేస్ మీద. ఓకే, బొట్టు పెట్టేసుకుందాం. అండ్ జ్యువెలరీ ఏమైనా ఈ కాటన్ శారీస్ మీదకి జ్యువెలరీ ఏం బాగుంటుందండి, సింపుల్గా వెళ్ళిపోతే బాగుండు. అసలు ఆ కుర్తీస్ వస్తే బాగుండు. ఈ శారీ ప్రోగ్రామ్ పెట్టుకోబోతుండే, సో ఆ కుర్తీస్ రాలేదు. ప్లస్ ఓకే, అందరికీ ఫెస్టే. Okay done. ఇప్పుడు కొంచెం జ్యువెలరీ అంటే ఏం లేదు, నార్మల్గా ఏమంటారు ఇయర్ రింగ్స్ పెట్టుకుందాం అనుకుంటున్నా. ఓకే, బొట్టు Okay
బాగుంది స్టిక్కర్.
ఓకే, బొట్టు పెట్టుకోవాలి, బొట్టు పెట్టుకుంటేనే బాగుంది.
సో మనం కూడా ఒక స్టిక్కర్ పెట్టుకుందాం.
ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇవి పెట్టుకుంటున్నా.
హే సో బాగుందా?
క్రాస్ పెట్టుకున్నా కానీ.
ఓకే
ఓకే, ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇవి పెట్టుకుంటున్నా. ఇవి నేను చార్మినార్లో తీసుకున్నాం అన్నట్టు. దీనికి మాటిక అంటే ఇది కూడా వస్తుంది, చూపిస్తా ఒక నిమిషం. ఇవి టోటల్ సెట్ మనకి 150కి వచ్చేసిందండి. ఓకే గాయ్స్, బాగానే ఉంది అనుకుంటున్నా.
మేము ఎప్పుడన్నా తెలుసుగా మీకు. సో మేము
సేమ్ ఇలాంటి మెరూన్ పెట్టుకుంటుంది. ఎప్పుడు ఇవి ఒకటి దివాళీ షార్ట్ ఒకటి వచ్చింది, దానికి పెట్టుకున్నాం. అండ్ దసరాకి అంటే నవరాత్రి స్పెషల్కి ఒక షార్ట్ చేసినాం అన్నట్టు, సో దానికి పెట్టుకున్నాం. మళ్ళీ ఇప్పుడు పెట్టుకుంటున్నాం ఇవి. హెయిర్ స్టైల్ ఏం వేసుకోవాలో అని చూస్తున్నాను గాయ్స్. మీరు మా లాగా రిలేట్ అవుతారని నేను అనుకుంటున్నా. ఏంటంటే డ్రెస్సెస్లో ఒకలాగా, శారీస్లో ఇంకొకలాగా. మేమైతే కొంచెం పెద్దగా కనిపిస్తాం శారీస్లో, ఎందుకో తెలియదు మరి మాకైతే.
అవును గాయస్,
అది మాకు క్లియర్గా ఒక్కొక్కసారి శారీ కట్టుకోవాలంటే భయం అవుతుంది, అమ్మో మరి పెద్దోళ్ళలాగా కనిపిస్తున్నాం కదా ఎందుకు అని చెప్పేసి. బట్ ఉన్నదని ఏం చేయలేం కదా, అంతే కదా, ఉన్నదని ఎవరు ఏం చేయలేము.
అంతే. అలా అని శారీస్ కట్టుకోవడం మానేయలేము కదా.
శారీస్ మాకు ఫేవరెట్ అంటే అన్ని డ్రెస్సెస్లో ఏ కుర్తీస్ అయినా జీన్స్ అయినా ఏదైనా కూడా మాకు ఫస్ట్ ఫేవరెట్ అంటే శారీస్ కదా. ఏదైనా కూడా శారీసే ఎక్కువ ప్రిఫర్ చేస్తాము.
శారీస్
అవి ఇష్టం, చాలా ఇష్టంగా కట్టుకుంటాం మేము యాక్చువల్గా శారీస్ అంటే.
యాక్చువల్గా మేమే డ్రైవ్ చేసుకుంటాం.
అవును,
సో
నాకు తెలిసి అందరు అంతే కావచ్చు. శారీ లవర్స్ చాలా మంది ఉండుంటారు మేబీ. నేనేంటి ఇట్లున్నా గైస్, ఎంత ట్రై చేసినా హెయిర్ స్టైల్స్ అయితే సెట్ అవ్వట్లేదు. ఓకే,
ఓకే గైస్, మేము అన్ని హెయిర్ స్టైల్ సెట్ చేస్తాం కానీ సెట్ అవ్వట్లేదు.
హెయిర్ స్టైల్స్ అసలు సెట్ అవ్వట్లే. ఒక క్లిప్ అయితే తీసుకొని వెళ్తాం. ఈ క్లిప్స్ అయితే తీసుకొని వెళ్తాము, ఎందుకంటే ఎన్ని హెయిర్ స్టైల్స్ వేసుకున్నా కూడా సెట్ అవ్వట్లేదు, అదేంటో తెలీదు.
సెట్ అవ్వట్లేదు.
ఓకే
ఓకే,
ఓకే గైస్, మళ్ళీ ఇక స్టార్ట్ అవుతాం. స్టార్ట్ అయిన తర్వాత ఏం లేదు, యాజ్ యూజువల్ ఎప్పుడు క్యాబ్ బుక్ చేసుకున్నట్టు ఇప్పుడు క్యాబ్ బుక్ చేసుకుంటున్నాం. వచ్చేస్తుంది. వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తా టెంపుల్, మీరు కూడా చూడండి, మీరు కూడా మాతో పాటు.
చాలా బాగుంది టెంపుల్ అయితే,
టెంపుల్ అయితే నిజంగా యాక్చువల్గా టెంపుల్ మార్నింగ్ వ్యూ కంటే నైట్ వ్యూ చాలా బాగుంటది. ఏంటంటే మనకి
చూడండి అంతే. ఆపు బా.
ఓకే చూడండి.
చలో గైస్, బాయ్.
ప్రేమ పని సా నీ పమరే సరే మా పని సా పని పా మా ప మా రే మా రే సా సా ని స రే మా పా. ప్రేమ పని సా నీ పని పా ప్రేమ పని సా నీ పని పా.